తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
సార్ చూస్తూ ఉంటే daily daily corruption T D P versus Janasena అయిపోయింది. నిన్న ఒక ఆడియో రిలీజ్ అయింది కదా సార్, దేవినేని ఉమా వర్సెస్ ఎవరైతే పోలవరం మాజీ జనసేన లీడర్ది, ఆయన ఆల్మోస్ట్ వంద కోట్లు సంపాదించాడంట కదా సార్ ఇప్పుడున్న ఎమ్మెల్యే అప్పుడే, అంటే within less than thirteen months. ఏంటి సార్ వీళ్ళు ఆ ఫోన్ డిస్కషన్లో చేయటం ఏంటి, ఆ ఫోన్ డిస్కషన్ బయటకు లీక్ రావటం ఏంటి సార్?
నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక నివురుగప్పిన నిప్పుల తెలుగుదేశం జనసేన పైకి పై పైన మేగడ కబుర్లు చెప్తున్న పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు అండ్ చంద్రబాబు గారు, లోకేష్ పక్క తీస్తే గ్రాస్ రూట్ లెవెల్లో క్యాడర్ చాలా తీవ్ర నిరాశతోనూ నిస్పృహతోనూ ఆక్రందనతోనూ ఉన్నారు. ముఖ్యంగా జనసేన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అన్ఫార్చునేట్లీ ఏమైందంటే ఇక్కడ మీకు మొన్న ఏ నియోజకవర్గం అండి, టీవీ ఫైవ్ అయితే ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే తెలుగుదేశంలో సెకండ్ స్టింట్ లీడర్, అతనికి ఎమ్మెల్యే టికెట్ జనసేన పరంగా వచ్చి అతను గెలిచాడు ఉంగుటూరు. ఆయన మీద రాశాడండి ఆర్టికల్, అసలు ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ అన్నమాట. గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పిన చేపల చెరువులు, రొయ్యల చెరువులు అవన్నీ ఎత్తేసాడండి. ఇప్పుడు మొత్తం కొత్తగా దోపిడీ, అంటే ఎవరికి రూపాయి ఇవ్వట్లేదట. మీరు చెప్పిన ఇందాక చెప్పిన వంద కోట్లు వెయ్యి కోట్లే. వీళ్ళకి ఏంటంటే ఒక పెపే ఫిగర్ తీసుకుంటారు, లక్ష కోట్లు జగన్మోహన్ రెడ్డి అంటే లక్ష కోట్లు, వాళ్ళ వాళ్ళు అంటే వాళ్ళకి నచ్చని వాళ్ళు అయితే వంద కోట్లు వెయ్యి కోట్లు ఈ టైప్లో. అందులో దేవినేని ఉమా గారికి అయితే అక్కడ ఆ క్వారీలో నాటిలోనూ తవ్వకాలు కళ్ళ ముందు ఆయన ఇప్పుడు వీళ్ళని ఎత్తుకొచ్చిన ఈ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఎంత గడపారేసి ఎత్తేసారో లెక్కలతో సైతం ఆయన దగ్గర ఉన్నాయి. అనిశ్చితి, నిస్సహాయత, ఏం చేయలేని పని. ఆ పి పోలవరంలో కూడా కుర్చీ వేసి కూర్చొని నానా తిప్పలు పడి డెబ్బై పర్సెంట్ ఏదో కట్టింది కూడా క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం లేకుండా అక్కడ ఇంకో పనే చేయనివ్వలేదు ఆయన్ని. కానీ అవసరాలైంది వాడు దేవినేని ఉమ. ఒక టైప్ ఆఫ్ బకరాన్ని చూస్ చేసుకుని బదనాం చేసే కార్యక్రమంలో అటుపక్క నుంచి ఉంటారు. ఇప్పుడు ఆయన రివర్స్ అయ్యి అక్కడ పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గంతో ఉన్న వ్యక్తితో మాట్లాడించి అసలు విషయాలన్నీ రాబట్టినట్టుగా ఒక ఎస్టాబ్లిష్మెంట్. అసలు ఏటి తెలియని ఇద్దరిని తీసుకొచ్చి సడన్గా నెత్తికి పెట్టారు. ఒకటి పి గన్నవరం ఒకటిను, పోలవరం ఒకటి బలవంతంగా తెచ్చి నెత్తికెత్తిన దగ్గర ఎలా గెలిచారో అసలు రెండు నియోజకవర్గాల్లో గెలిపైతే మిరాకిల్. ఉదాహరణకి మహాసేన రాజేష్ అనే వ్యక్తి ప పి గన్నవరంలో కింద మీద పడ్డాడు, తెలుగుదేశం వేవ్లో గెలుస్తాడు అనుకున్న దగ్గర అతన్ని కాదని టికెట్ ఏదైతే ఇచ్చారో అసలు ఆ క్యాండిడేట్గా ఆయనే ఒకసారి రెండుసార్లు గిల్లుకుని చూసుకోవాలి నేనైనా క్యాండిడేట్ అని. సేమ్ పోలవరం కూడా. సో ఈ సినారియోలో వంద కోట్లు దోపిడీ అంటే అక్కడ ఖచ్చితంగా ఇసుక, మట్టి, మన్ను, మశానం ఈ ఈ రకమైన దోపిడీ నిరంతరం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఏముందంటే
తిరువూరు కూడా చూస్తుంటే రాత్రి కూడా ఆయన నేను వెళ్ళాను, ఎవరైతే ఎంపీ మనుషులు ఉన్నారో వాళ్ళు అక్రమంగా దోచుకుంటున్నారు ఇసుక అని చెప్పి ర్యాంపుల దగ్గర నిలబడి ఆయన వీడియో తీస్తున్నారు.
నేను చెప్తుంది అదే సార్, ఇసుక రీచులు మామూలుగా ఉండవు. మీరు పి గన్నవరం అయితే డ్రిడ్జింగ్ ఏకంగా గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో డ్రిడ్జింగ్ చేశారు అక్కడ.
క్షమాభిక్ష లేకుండా అది అలవాటు అయిపోయింది. పేరుకే ఉచిత ఇసుక తొక్క తోటకూర అని చిన్నపిల్లలు చేసి ప్రజల్ని, ఎందుకంటే పుట్టు ఎర్రిబోగులో ఎవరంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, వాళ్ళకి ఏటి తెలియదు. తోలుమందం బ్యాచ్ అంటాం మేమైతే. వాళ్ళకి పక్కన పిడుగులు పడినా నాకైతే ఏమోలేదు, నా భార్య పిల్లలు బాగున్నారు అనుకునే ఓ దిక్కుమాల మెంటాలిటీతో ఉండేవాళ్ళు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలే. పక్క కూడా చచ్చిపోయినాడు బాధ ఉండదు, నేను చావలేదు కదా అని ఆలోచించేవాడు వాడు. ఎందుకు చెప్తున్నానంటే అసలు యాక్చువల్గా నాన్ రియాక్టివ్ మోడ్లో ఎవరన్నా ఉంటారంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత నాన్ రియాక్టివ్ మోడ్కి రియాక్షన్ వచ్చింది, వాళ్ళు ప్రతిస్పందించారు అనుకునే భ్రమల్లో ఉండ ఎవరు ఉండరు. కాబట్టి ముఖ్యంగా ఈ పొలిటీషియన్స్, ముఖ్యంగా ఇసుక నియోజకవర్గాలని పేర్లు ఎట్టాలి అట్లే వెనక చూడండి, వెనకబడిన నియోజకవర్గాల్లాగా ఇసుక నియోజకవర్గాలని ఖచ్చితంగా పిలక పట్టుకుంటే ఎంతెంత దోపిడీలు జరుగుతున్నాయి అనా పైసా లెక్కలతో చెప్పచ్చు. అలాగే ఇండస్ట్రియలైజేషన్స్ ఉన్న తాడిపత్రి లాంటి నియోజకవర్గంలో గెలిచినోడికి కోటిన్నర, ఓడిపోయినోడికి కోటట, ఇలాంటివి పిలకలు పట్టుకోండి. పార్టీ అధినాయకులు కానీ లేదా నియోజకవర్గాల వారిగా ఇవన్నీ ఇక్కడ కూర్చొని మనమే చెప్పగలుగుతున్నాం కదా, ఆ పాటు వేరే చేసుకోలేరు. సో గెలిచినోడు గెలవనోడు అన్న కాన్సెప్ట్ ఎక్కడైతే ఉన్నాయో నియోజకవర్గాలు, ఇసుక మట్టి మన్ను మసాలా ఉన్న నియోజకవర్గాలు, ఈ మల్లారెడ్డిని ఒక్కడేనంటే ఇక్కడ తెలంగాణలో వేలంపాట్లు వేసి టికెట్లు ఇప్పించడం, అలాంటి వాళ్ళకి కూడా వేలంపాట్లు వేసిస్తే ఆ పార్టీ కష్టం ఏదో తెలుస్తుంది.
అవును.
రాజానగరం చూడండి, గత ఎలక్షన్లో మొత్తం ఇసుక రీచ్లో ఇరవై ముప్పై నియోజకవర్గాలు నేనే చూసుకుంటానని చెప్పి మొత్తం మడతెట్టారు. అలాంటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఆ పార్టీ ఐడెంటిఫై చేసుకోకుండా ఉమ్మలాంటి వాడు ఉన్నాడు కదా, అందులో ఖాళీగా ఉన్నాడు. ఇప్పుడు గతంలో అంటే తెల్లారి ఇసుక ఇనప కుర్చీ వాడు తీసుకెళ్ళి అక్కడ కూర్చుని పోలవరం పర్యవేక్షణలో ఉండేవాడు ఆయన. ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఏమవుతున్నాయి, ఇసుక రీచ్లు, ఈ గన్లు, దాని యొక్క తారతమ్యం, ఇవన్నీ గత ప్రభుత్వం దోపిడీ, ఈ ప్రభుత్వం దోపిడీ కంపారిజన్ చేసుకుంటే ఇదేట్రా తాడిని తన్నేవాడు అంటే తల తన్నేవాళ్ళగా ఉన్నారు ఇల్లు. అందులో పాత అలవాటు పడిన ప్రాణాలేమో ఇంకా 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 దోపిడీ జరుగుతున్నాయి మా నియోజకవర్గాల్లో ఆక్రందంతో చుట్టుపక్కల కూడా ఆ రేడియస్లో ఉన్నవి ఫోకస్ చేస్తూ మాట్లాడి ఉంటాడు.
అంటే ఆ ఆడియో లీక్ బయటకి ఎందుకు వచ్చింది సార్? అంటే ఇది ఏమన్నా స్పెసిఫిక్ రీజన్తో?
ఇంటెన్షన్స్ అండ్ కంటెన్షన్స్.
ఓకే.
ఇప్పుడు మీకు మీకు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, ఏ మీరు అమాయకంగా అలాంటి ప్రశ్నలు అడగకూడదు. ఎందుకంటే కూటమిలో ఉంటాం, అయినా సరే బీఫామ్ మా తెలుగుదేశం వాడికి ఇచ్చి నామినేషన్ ఇస్తాం అన్నదిగా పార్టీతో మేము పొత్తులో ఉంటే ఇరవై సంవత్సరాలు మేము ఊడిగం చేస్తామని మీరు చెప్పడం కాదు కదా, ఊడిగం చేయించుకుంటామా లేదా కూడా వాళ్ళే చెప్పాలి. అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఇలాగే పర్లేదు ఇక్కడ మాకైతే బాగుంది, నేను మా అన్నయ్య ఎల్ఐసి బొమ్మలాగా ఉన్నాం, బ్రహ్మాండంగా గోపెట్టలో ఉన్నాం అనుకుంటే నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కూడా అలాగ ఉండాలి కదా.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.